పండిత రామకృష్ణ తెలివి గురించి విజయనగరంలోనే కాదు, సమస్త సామ్రాజ్యానికి తెలుసు. ఆ ఆయన ఇది కూడా చేసి చూపిస్తారు కదా కదా కదా. హా!
అరే ఏమిటి? ఆ
పండిత రామకృష్ణ, నేను మీకు రేపటి వరకు సమయం ఇస్తున్నాను. భవనం నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుందో అది నేను మీకిస్తాను. ఎలాంటి వస్తువులు కావాలన్నా, ఎంత ధనం కావాలన్నా అది మేం మీకిస్తాము. కానీ గాలిమేడను కట్టి మీరు మీకున్న తెలివితేటలు నిరూపించుకోండి రామకృష్ణ. లేకపోతే మీ ఓటమిని అంగీకరించండి.
రామకృష్ణుల వారు పరిష్కరించలేని సమస్య అంటూ ఏదీ ఉండదు. రామకృష్ణుల వారు ఓడిపోయే అవకాశమే లేదు. మాకు నమ్మకం ఉంది. రామకృష్ణుల వారి తరఫు నుండి ఈ సవాలుని మేం స్వీకరిస్తున్నాం.
ఈ కార్యమైతే అసంభవము. గాలిమేడను ఎలా కట్టాలనే ప్రయత్నంలో పండిత రామకృష్ణ తెలివి గాలిలో కలిసిపోతుంది.
నేను మా అన్నయ్య కోసం భోజనం తెచ్చాను.
మీకు కాసేపు మాత్రమే ఇక్కడ ఉండేందుకు అవకాశం ఇవ్వబడింది.
సరే,
ఈ భవనం రూపురేఖ ఇది. ఈ ఖజానా ఉంది కదా, ఈ ఖజానాని ఇక్కడే దాచిపెట్టారు. దాని అర్థం రుచికరమైన బండారం.
మీరు చాలా మంచి పని చేశారు చెల్లెమ్మ, నువ్వు కూడా. ఇప్పుడు మన దగ్గర తినేందుకు మంచి పదార్థాలున్నాయి. ఇప్పుడు పిండి వంటలు కూడా ఉంటాయి. ఖజానాలోని తీయని వంటకాలు తినడానికి మనం ముందుగా పిండిని తయారు చేసుకోవాలి. కొంచెం కష్టమైన పని, కానీ అసాధ్యం మాత్రం కాదు. పిండి వంటలు తయారు చేశాక అందరికీ సమాన వాటాలు దక్కుతాయి.
మేమిద్దరం పిండి వంటలు తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
త్వరలోనే నేను విజయనగర సామ్రాజ్యం ఆహారమంతా అంటే ఖజానా దోచుకుంటాను. ఎవ్వరికీ ఏ అనుమానమూ రాదు. ఈ దొంగతనం అంతా కూడా నేను కారాగారంలో ఉండే చేశానని.
మహారాజు గారు నన్ను ఎప్పుడూ ఇరికిస్తూనే ఉంటారు. ఎంతో తేలిగ్గా గాలి మేడ కట్టు అనేశారు. కానీ గాలి మేడ కట్టడం అనేది అసంభవం కదా, అసంభవం. ఈ సమస్యకి ఏదో పరిష్కారం ఆలోచించాలి. అయ్యో
చిలుక ఎగురు, గోరింక ఎగురు, పిచ్చుక తుర్ర,
గంటే కుమార్ మావయ్య సరిపోలేదా? ఇప్పుడు ఈ మావయ్య కూడా తయారయ్యాడు.
చిలుక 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 తుర్ర.
మణి,
క్షమించాలి రామా గురుదేవా, నాకు తెలుసు మీరు ఆ పొడుపు కథ గురించి చాలా ఆలోచిస్తున్నారని.
ఆ
నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
అలాగా? నీ దగ్గర ఉపాయం ఉందా? ఏంటా ఉపాయం?
మీరు కఠినమైన తపస్సు చేయాలి. భగవంతులు విశ్వకర్మని ప్రసన్నం చేసుకోవాలి. ఒక్కసారిగాని ఆయన ప్రసన్నమయ్యారో ఒకటి కాదు, గాలిలో రెండు రెండు భవనాలు కట్టిస్తారు. రెండు రెండు.
అవును, ఎంత గొప్ప ఉపాయం ఇది! అలా తపస్సు చేయడం ద్వారా అన్నిటినీ పొందొచ్చు అనుకుంటే మనం ఇక్కడ అన్ని పనులు చేస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. ఏంటి నేను చెప్పింది నిజమేగా?
నేను కూడా అదే చెప్తున్నాను గురుదేవా, నేను అదే చెప్తున్నా.
ఏమిటి నువ్వు కూడా చెప్పింది? నా తంటాలేవో నన్ను పండివ్వో, దయచేసి వెళ్ళి ఇంట్లో పనులు కానివ్వు.
అలాగే గురుదేవా, అలాగే.
భాస్కర్ చెప్పు అమ్మ, చెప్పు అమ్మ.
అమ్మా,
నువ్వేనా అన్నావు? ఏది మళ్ళీ ఒకసారి అను, అను అమ్మ.
అమ్మా,
మీరు విన్నారా? మీరు విన్నారా భాస్కర్ అమ్మ అన్నాడు? భాస్కర్ ఏది మళ్ళీ అను, అను అమ్మ.
అమ్మా.
మీరు విన్నారా? అత్తయ్య కూడా చెప్తాను. అత్తయ్య, అత్తయ్య,
ఆలస్యమైపోతుంది, ఆలస్యమైపోతుంది, ఆలస్యమైపోతుంది.
గాలిమేడను కట్టడానికి మీకు ఎక్కడ ఏ వస్తువులు కావాలన్నా, ఎంత ధనం కావాలన్నా ఇస్తాము.
ఆ పొడుపు కథ విప్పడానికి చాలా ప్రయత్నించాను, కానీ నాకు పరిష్కారం తెలియట్లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
చూస్తుంటే పండిత రామకృష్ణ, చూస్తుంటే ఇద్దరు మహారాణులు పొడుపు కథలకు సమాధానం చెప్పడానికి ఆతృతగా ఉన్నట్టున్నారు.
నా ఉద్దేశం ప్రకారం మనం పండిత రామకృష్ణ దగ్గర నుంచి మొదలు పెట్టడం మంచిది.
ఏం మాట్లాడుతున్నారు గురువర్యా? మహారాణులిద్దరూ ఉండగా నేను ముందుగా సమాధానం ఎలా చెప్పగలను? మహారాణులు ఉన్నత స్థానంలో ఉన్నవారు, ముందుగా వారు సమాధానం చెప్పడమే ఉచితం.
అబ్బబ్బా, లేదు లేదు, మీరు బ్రాహ్మణులు, పూజ్యులు, మీరే మొదలు పెట్టండి.
కాదు మహారాణి గారు, అది తమకు అగౌరవం. ముందు మీరే సమాధానం ఇవ్వండి, తమరు మహారాణి కదా.
నేను మహారాణి అయితే ఏమైంది? మీరు పండిత రామకృష్ణులు కదా.
ఇక మేము కమాలే ముస్తఫా.
ఒక పని చేస్తాను, ఈ గొడవ ఎందుకు నేనే చెప్తాను. మనం మూత్రమా నుండే మొదలు పెడదాము.
ఆ, అదే సరిగ్గా ఉంటుంది. ఇంతకీ మోతరమా ఎవరు?
మోధర్మ అది మీరే కదా.
నేనా?
మోధర్మ, మల్లిక, సదర్ మెహఫిల్ అన్నీ మీరే కదా. ఇక మొదలు పెడతారా?
ఇదే సరైనది, సరైనది, ఇదే సరైనది.
ఇది మూడు సేరుల పాత్ర, ఇది ఐదు సేరుల పాత్ర. మహారాణి మీకు గుర్తుండే ఉంటుంది. పొడుపు కథ షరతు ప్రకారం మీరిద్దరూ ఈ రెండు పాత్రలను ఉపయోగించి ఒకటే నీటిని కొలవాలి.
ఆ, వాళ్ళు చేస్తారు. మాకు పూర్తి నమ్మకముంది, వాళ్ళు సాధించగలరు.
ఇది మా మీసాలు కేశాలకు సంబంధించిన సమస్య మహారాణి చిన్నాదేవి. తమరు ఏదో ఒకటి చెయ్యాలి.
మాకు పొడుపు కథకు పరిష్కారం తెలిసింది. ఒక సేరు నీటిని కొలవడానికి మనం అన్నిటికంటే ముందుగా మూడు సేర్ల పాత్రను నీటితో నింపాలి. ఆ తర్వాత ఆ నీటిని మనం ఐదు సేర్ల పాత్రలోకి పోయాలి. ఒకవేళ నేనిప్పుడు ఈ మూడు సేర్ల పాత్రను మళ్ళీ నింపి ఈ ఐదు సేర్ల పాత్రలోకి పోశానంటే ఇందులో కేవలం రెండు సేర్ల నీళ్లు మాత్రమే వస్తాయి. ఒక సేరు నీరు ఈ మూడు సేర్ల పాత్రలో మిగిలిపోతాయి. ఇదిగో Mulla naseeruddin గారు, మీరు అడిగిన ఒక సేరు నీరు. జవాబు సరిగ్గా ఉందా లేక తప్పా?
మాషా అల్లా, మాషా అల్లా, ఇంత తక్కువ సమయంలో సరైన సమాధానం సరైన సమాధానం చెప్పారు.
భలే, అద్భుతం, అద్భుతం మహారాణి చిన్నాదేవి. నా తర్వాత ఈ పనిని మీరు మాత్రమే చెయ్యగలరు.
ధన్యవాదాలు గురువర్య.
గురువర్యా, అంటే ఈ పని నేను చేయలేనా?
లేదు లేదు లేదు, నేను అన్నదానికి అర్థం ఏంటంటే నేను తప్ప మీరిద్దరూ మాత్రమే ఈ పని చేయగలరంటున్నాను.
ఈ లోకంలో ఎటువంటి పనైనా సరే మీరు సాధించగలరు. మాషా అల్లా, మీ తెలివితేటలు అమోఘం. భలే!
మహారాణి చిన్నాదేవి మా మీసాలను కేశాలను ఖచ్చితంగా కాపాడారు. ఇక ఇప్పుడు తమరి వంతు రామకృష్ణ.
మహారాజా, మహారాణులిద్దరూ తమ తెలివితేటల్ని నిరూపించారు. ఇప్పుడిక పండిత రామకృష్ణ వంతు. పండిత రామకృష్ణ గారు, ఇప్పుడు మీరు మీ తెలివిని పరిచయం చేసుకోండి. గాలిలో మేడలు కట్టి. ఇంతవరకు ఎగిరెగిరి పడ్డారు కదా పండిత రామకృష్ణ, ఇప్పుడొచ్చి నేల మీద పడతారు.
గాలిలో భవనాన్ని నిర్మించే సన్నాహాలు బయట అన్ని విధాలుగానూ మొదలయ్యాయి. పనివాళ్లను ఎంతో కష్టపడి ఇందుకోసం ఏర్పాటు చేశారు.
పనివాళ్ల?
అవును గురువర్యా, బాగా పనిచేసేవారు. వారిని వెతకడానికి రాత్రంతా పట్టేసింది.
రాత్రంతా పనివాళ్ల కోసం వెతుకుతూ ఉన్నావా?
గురుదేవా, ఈ పని ఎప్పుడు చేశారు? నాతో చెప్పలేదేంటి?
మణి, నువ్వు నోరు మూసుకో.
ఇదెలా సాధ్యమవుతుంది? మేము కేవలం పండిత రామకృష్ణని ఇబ్బంది పెట్టడానికే ఇలా చెప్పాము.
పండిత రామకృష్ణకి ఇదొక అలవాటు, పరిహాసం చేయడం. పరిహాసం చేస్తున్నారు. ఇక చెప్పండి, గాలిలో మేడలు కట్టడం అనేది సాధ్యమవుతుందా? అది ఖచ్చితంగా సాధ్యం కాదు.
అరే, తమరే స్వయంగా వచ్చి చూడండి గురువర్యా. గాలిలో భవనాన్ని నిర్మించేందుకు రామకృష్ణుల వారు ఎటువంటి పథకం వేశారో. పదండి మరి, దర్బార్లోని వారందరం బయటికి వెళ్ళి చూద్దాం ఈ గాలి భవనం ఎలా ఉందో. ఆజ్ఞ మహారాజా, రండి.
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి. సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి. సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి.
ఈ విచిత్రమైన శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయి?
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి.
ఇదేమీ విచిత్రమైన స్వరం కాదు యువరాజా, అవి నా పనివాళ్ల మాటలు.
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి.
ఎంత ఉత్సాహంగా ఉన్నారో చూసారా? వారికి తమరు సామాగ్రిని అందిస్తే చాలు.
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి.
ఆతృతగా ఉన్నారా? ఎక్కడున్నారు పనివాళ్లు? మాకు పనివాళ్లెవరూ కనిపించడం లేదే.
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి.
వారి గొంతు మాత్రమే వినిపిస్తోంది.
గురువర్యా, తమరెంతో గొప్పవారు కదా,
సిమెంటు, ఇటుకలు,
ఆ అవును, ఖచ్చితంగా.
విద్వాంసులు. అయినప్పటికీ ఈ చిన్న విషయాన్ని గ్రహించలేదా?
చిన్న విషయమేగా, చెప్పండి మరి.
చూడండి, గాలిలో భవనాన్ని నిర్మించాలంటే ఆ పనివాళ్లు కూడా గాలిలోనే ఉంటారు కదా.
ఇటుకలు,
పైకి చూడండి గురువర్యా, పైకి చూడండి.
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి. సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి. సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి. సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి. సిమెంటు,
ఎంత ముద్దుగా ఉన్నాయో.
మహారాణి తిరుమలాంబ, ఓర్పు వహించండి.
సిమెంటు, ఇటుకలు, నీళ్లు తీసుకురండి.
ఇది చిలకా గోరింక, మీ రామా గురుదేవుల చిలకా గోరింక. గాలిలో మేడను కట్టడం ఎలా సాధ్యమవుతుంది?
మొహం మీద భవనం ఏర్పడింది.
రెండవ భవనం ఏర్పడింది.
పండిత రామకృష్ణ, ఈ పక్షులు గాల్లో మేడలెలా నిర్మిస్తాయి? నిర్మిస్తాయి మహారాజా, తమరు చూస్తూ ఉండండి. సరే మరి యువరాజా, తమరు ఇంతకు ముందే చెప్పారు కదా గాలిలో మేడను నిర్మించడానికి అవసరమైన సమస్త సామాగ్రిని మాకు అందజేస్తామని.
మేడ కట్టడానికి కావాల్సిన ఎటువంటి సామాన్లైనా మేము మీకు సమకూరుస్తాం.
నేను ఎక్కడ ఇవ్వమంటే అక్కడే ఇస్తామని చెప్పారు.
మీరు ఎక్కడ కోరితే అక్కడే ఇస్తాం.
అంతే, తమరు చెప్పింది చెప్పినట్టుగా చెయ్యండి. మీరు మా పనివాళ్లకి భవన నిర్మాణ సామాగ్రిని వెంటనే అందించండి. కాస్త త్వరగా కానివ్వండి, లేదంటే నిర్మాణ పనులు ఆలస్యమైపోతాయి.
ఆలస్యమవుతుంది, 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 ఆలస్యమవుతుంది.
ఇప్పుడు యువరాజు ఇరుక్కున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు యువరాజా? తమరు భవన నిర్మాణానికి కావలసిన సామాగ్రిని తెప్పించలేదా? యువరాజుగారు మాటిచ్చారుగా తమరు, గాలిలో భవనాన్ని నిర్మించడానికి కావలసిన సామాగ్రిని తాము అందిస్తామని. పైగా వారు ఎక్కడ ఇవ్వమంటే అక్కడే ఇస్తామన్నారు. ఆ కావున ఆ సామాగ్రిని తమరే పైకి అందించవలసి ఉంటుంది. లేదంటే తమరు ఓడిపోయినట్టే.
యువరాజా, నేను చెప్పాను కదా, పండిత రామకృష్ణ చాలా తెలివైనవాడు. తనని మీరు ఓడించడం అసాధ్యం.
పండిత రామకృష్ణ, అదేమిటంటే మేం మిమ్మల్ని తమాషా చేశాం. ఇది మీరు మా చిన్న తప్పుగా భావించి క్షమించండి. మేము మా ఓటమిని అంగీకరిస్తున్నాము.
అతి ఉత్తమం పండిత రామకృష్ణ, అతి ఉత్తమం. భలే ఇరికించారు కదా.
అది కూడా ఆకాశంలో.
ధన్యవాదాలు మంత్రివర్య.
భలే భలే, అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. ఇదే మొదటిసారి అనుకుంటా ఈ పండిత రామకృష్ణ విజయానికి నాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే యువరాజు ఓడిపోయారు. సౌదామిని చుట్టూ బంగారంలా తిరిగారు కదా, ఇప్పుడు బుద్ధి దారిలోకొచ్చిందా?
పండిత రామకృష్ణ, మీరొక అద్భుతం. నా ఉద్దేశం ప్రకారం సూర్యచంద్రులు ఉన్నంత వరకు పండిత రామకృష్ణ మీ పేరు ఉంటుంది. వా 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 వా.
సత్యం వచించారు Mulla naseeruddin గారు. వాస్తవానికి ఒక క్షణం పాటు మేము కూడా అవాక్కయ్యాం, రామకృష్ణుల వారు గాలిలో భవనాన్ని ఎలా నిర్మిస్తారో ఏమిటో అని. <laughs> కానీ పండిత రామకృష్ణులు అద్భుతం చేశారు. మీ వంటి బుద్ధిమంతులు, వివేకవంతులు ఇంకెక్కడా ఉండే అవకాశం లేదు. ధన్యవాదాలు మహారాజా.
పండిత రామకృష్ణులు తమ తెలివిని నిరూపించుకున్నారు. అంత మాత్రానికే వీరిని మించిన వారు లోకంలో లేరు అనుకోవడం సరికాదు.
మీరు సరిగ్గా చెప్పారు, సరిగ్గా చెప్పారు.
మీకు పండిత రామకృష్ణులు ఉన్నట్టే మాకు Mulla naseeruddin గారున్నారు. వీరి తెలివితేటలు చాలా చాలా అద్భుతం. మేము సవాల్ చేస్తున్నాం, వీరిని ఓడించండి. మాకు పూర్తి నమ్మకముంది, వీరు తప్పకుండా ఓడించగలుగుతారు.
యువరాజా, పొడుపు కథల వలలో నన్నెందుకు ఇరికిస్తున్నారు?
మహారాజు గారు Mulla naseeruddin గారిని ఏమడుగుతారో చూద్దాం. మా మీసాలు మహారాణి తిరుమలాంబ వల్ల తప్పించుకున్నాయి. కానీ దానికి కారణం తమరేగా ముల్లాగారు. ఇప్పుడు అవకాశం వచ్చింది, ప్రతీకారం తీర్చుకుంటాం. కానీ వీరిని ఏమడగాలి? Mulla naseeruddin గారు, మేము ఎంతో కాలంగా చంద్రమండలం తిరగాలని ఆలోచిస్తూ ఉన్నాం. కాబట్టి తమరు మా కోసం మేము చంద్రమండలానికి వెళ్ళడానికి ఇక్కడి నుంచి చంద్రమండలం వరకు మెట్లను ఏర్పాటు చెయ్యాలి.
ఇదెలా సాధ్యమవుతుంది?
నిజమా మహారాజా? నాకు తెలుసు, ఏదో ఒకరోజు నన్ను చంద్రమండలానికి తీసుకువెళ్తారని.
మహారాణి తిరుమలాంబ, వారిని మెట్లను నిర్మించనివ్వండి.
ఆ రోజు రానే వచ్చింది.
Mulla naseeruddin గారికి మహారాజు గారు ఇలాంటి పరీక్ష పెట్టారేమిటి? చంద్రమండలం వరకు వెళ్లడం, చంద్రమండలానికి మెట్లు ఏర్పాటు చేయడం ఇది అవాస్తవికం.
ఇది అసాధ్యం కదా యువరాజా.
Mulla naseeruddin సవాల్ని స్వీకరిస్తున్నారు. రేపు ఉదయానికంతా మహారాజు గారు చంద్రమండలానికి వెళ్ళడానికి మెట్లను నసీరుద్దీన్ ఏర్పాటు చేస్తారు.
ఒకవేళ Mulla naseeruddin ఇందులో ఓడిపోతే మేం మా శిరోజాల్ని కత్తిరించుకుంటాం.
సంతోషం. అయితే చంద్రమండల ప్రయాణానికి మేము సిద్ధంగా ఉంటాం Mulla naseeruddin గారు.
నేను ఇది ఎలా చేస్తాను? ఎందుకు ఇలా చేశారు యువరాజా?